Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు అనాలిసిస్కి మనం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ డిప్యూటీ సీఎం నారాయణ‌స్వామిపై ప‌గ‌బట్టారా అంటే అవుననే చెప్పాలి ఈ రోజున. ఎందుకంటే జీడీ నెల్లూరు కేంద్రంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కీలకమైన కాన్స్టిట్యున్సీ అది, రిజర్వ్ కాన్స్టిట్యున్సీ. ఆ జిల్లా కేంద్రంగా జరుగుతున్న కొన్ని పరిణామాలు వైసీపీలో అనేక రకాల ఈక్వేషన్స్ని, అనేక రకాల సమీకరణాలని తెర మీదకి తెస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా చూసినట్లయితే నారాయణ స్వామి కూతురు కృపాలక్ష్మి అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే జీడీ నెల్లూరుకు సమన్వయకర్తగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆవిడ పోటీ చేసి కూడా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈరోజు కృపాలక్ష్మికి వ్యతిరేకంగా అక్కడ వైఎస్ఆర్సీపీలోనే దాదాపు ఒక 10 గ్రూపులు తయారైనాయి. అయితే వీళ్ళల్లో కొంతమంది పెద్దిరెడ్డి వర్గం కూడా కావాలనే పెద్దిరెడ్డే కృపాలక్ష్మిని అక్కడి నుంచి పక్కన పెట్టే విధంగా వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి కొన్ని సంకేతాలు ఇప్పిస్తూ ఉన్నారు తన అనుచరులతోననేది అక్కడ స్థానికంగా జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ చూసినట్లయితే నిజంగానే అక్కడ కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అయితే అంతకంటే ముందు అక్కడ గతంలో ఏం జరిగిందో కూడా మనం ఇక్కడ కొంచెం హైలైట్ చేసుకోవాలి. ముందుగా నారాయణ స్వామి వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన నిజంగానే సీనియర్ లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి స్టార్టింగ్ నుంచి అంతే ప్రయారిటీ కూడా ఇస్తూ వచ్చారు. మనం చూసినట్లయితే గతంలో జీడీ నెల్లూరు అనగానే టక్కున అందరికీ మాజీ స్పీకర్ కుతూహలం గుర్తొస్తారు. చంద్రబాబు నాయుడే ఆమె రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు సమకాలీకురాలు కూడా. అలాంటి ఆవిడ తర్వాత రోజుల్లో అంటే చంద్రబాబు నాయుడుతో డిఫరెన్సెస్ కారణంగా ఆవిడ వైఎస్ఆర్సీపీలోకి కూడా వెళ్ళి ఉన్నారు. అయితే ఆవిడ అనంతరం, ఆవిడ మరణం తర్వాత జీడీ నెల్లూరు నుంచి నారాయణ స్వామి వైఎస్ఆర్సీపీ తరఫున లీడర్గా ఎమర్జ్ అవుతూ వచ్చారు. పర్టికులర్గా నారాయణ స్వామి గురించి చెప్పుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి వెంట డే 1 నుంచి ఆయన ఉండే ప్రయత్నం చేసినప్పటికీ బట్ 19 ఎన్నికల్లో జీడీ నెల్లూరు నుంచి నారాయణ స్వామి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. అది కూడా ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఎక్సైజ్ మినిస్టర్గా కూడా పదవి ఇవ్వడం జరిగింది. సో అలా ఇక ఇచ్చినప్పుడు అంతా బాగానే ఉండింది. అక్కడ పెద్దిరెడ్డిని చూసినట్లయితే 4 రాయలసీమ జిల్లాలకు కూడా ఇన్ఛార్జిగా ఉండేవాళ్ళు, అంటే ఇన్ఛార్జి తరహాలో, అనఫిషియల్ సీఎం తరహాలో వ్యవహరించేవాళ్ళు. రాయలసీమ 4 జిల్లాల్లో పెద్దిరెడ్డి కన్సర్న్లోనే వైసీపీ వ్యవహారాలన్నీ నడుస్తూ ఉండేవి. సో ఎవరైనా సరే పెద్దిరెడ్డికి దాసోహం అనాల్సిందే. అలాంటి సిచ్యువేషన్లో ఇటు మంత్రిగా ఉన్నారు నారాయణ స్వామిని చూస్తే వాళ్ళిద్దరి మధ్య కొంత ఈగో క్లాషెస్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఓపెన్గా నారాయణ స్వామిని పెద్దిరెడ్డి అందరి ముందు, మీడియా ముందే దూషించే ప్రయత్నం చేయడం, ఆ ఆడియో వీడియో బయటికి రావడం మనకు తెలుసు. ఇక చాలా సందర్భాల్లో ఆయన పెద్దిరెడ్డి ఆ స్థాయిలో తనని డామినేట్ చేస్తున్నారు కాబట్టి ఇటు నారాయణ స్వామి కూడా ముక్కుసూటిగా ఉన్నదున్నట్టే మాట్లాడుతూ ఉంటారు. జగన్ కోసం తాను ఎంత దూరమైనా వెళ్తాను కానీ పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు తనను మ్యానిపులేట్ చేయాలని చూస్తే నేను సహించనంటూ చాలాసార్లు మాట్లాడేవాళ్ళు ఆయన. ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి వర్సెస్ నారాయణ స్వామి అన్న ఈక్వేషన్ చాలాసార్లు జీడీ నెల్లూరు కేంద్రంగా తెర మీదకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఎన్నోసార్లు నారాయణ స్వామి ముక్కుసూటిగా వెళ్తారో లేకపోతే తన అమాయకత్వంతో అలా మాట్లాడతారో కానీ ఎన్నోసార్లు పాపం ఆయన వివాదాల్లో కూడా ఇరుక్కున్నారు ఇలాంటి కామెంట్స్తోనే.
అక్కడి నుంచి మనం చూసినట్టయితే మొన్నటి ఎన్నికల సమయంలోకి వచ్చేటప్పటికి ఆ రోజున కృపాలక్ష్మి తన కూతురు కృపాలక్ష్మికి అక్కడ టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి కూడా కృపాలక్ష్మి వైపు మొగ్గు చూపారు. ఆయన కూతురు కృపాలక్ష్మికి జగన్మోహన్ రెడ్డి మొన్న టికెట్ ఇచ్చారు జీడీ నెల్లూరు నుంచి. అయితే ఆ ఫ్యామిలీకి ఆ టికెట్ ఇవ్వడం ఎంత మాత్రము కూడా పెద్దిరెడ్డికి ఇష్టం లేదు. అయినా సరే నారాయణ స్వామికి జగన్తో ఉన్న ర్యాపో కారణంగా వాళ్ళ కూతురికి టికెట్ లభించింది. బట్ ఆవిడ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈరోజు అక్కడ సమన్వయకర్తగా కొనసాగుతూ వస్తున్నారు ఆవిడ. అయితే ఆమె మీద కొన్ని విమర్శలు ఏంటంటే తన తండ్రి తరహాలోనే కొన్ని విషయాల్లో ఆవిడ మోనోపలిగా ఉంటుంది అనేది, అందరినీ కలుపుకొని పోవడంలో సమన్వయ లోపం కనిపిస్తుంది అనేది అక్కడ ఉన్న విమర్శ. అయితే ఇక్కడ మరోవైపు చూసినట్లయితే గతంలో ఏదైతే చిత్తూరు ఎంపీగా పనిచేసిన జ్ఞానేందర్ రెడ్డితో ఆ స్థాయిలో ఈయనకి నారాయణ స్వామికి సత్సంబంధాలు లేవు. సో ఆయన అనుచర వర్గం చాలా సాలిడ్గా ఉంటుంది ఆ కాన్స్టిట్యున్సీలో జీడీ నెల్లూరులో. కానీ వాళ్ళతోని అదేవిధంగా ఆ వర్గంతో కూడా కృపాలక్ష్మికి విభేదాలు ఉన్నాయి, అదేవిధంగా నారాయణ స్వామికి విభేదాలు ఉన్నాయన్న చర్చ నడుస్తోంది. ఇంకోవైపు చూసినట్లయితే గతంలో మనం చూసినట్లయితే కుతూహలమ్మ కొడుకు హరికృష్ణ, ఆయన గతంలో టీడీపీ తరఫున పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. తర్వాత రోజుల్లో వైఎస్ఆర్సీపీలోకి వచ్చే ప్రయత్నం చేశారు. అయితే కృపాలక్ష్మి కారణంగా ఆయనకు మొన్నటి ఎన్నికల సమయంలో టికెట్ లేకుండా పోయింది. అలాంటి హరికృష్ణ ఈరోజు తన వర్గాన్ని కూడా అక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. జీడీ నెల్లూరులో తను తాను అక్కడ ఎక్స్పోజ్ చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది, లీడర్గా ఎమర్జ్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో హరికృష్ణకి చాలా అండదండలు పెద్దిరెడ్డి వైపు నుంచి అందుతూ ఉన్నాయి. ఆయన కూడా కృపాలక్ష్మికి ఒక వ్యతిరేక వర్గంగా ఉన్నారు. అటు చూస్తే మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన వర్గం కూడా కృపాలక్ష్మికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకోవైపు చూస్తే స్థానికంగా చాలామంది కృపాలక్ష్మి మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తూ ఉన్నారు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే స్వయంగా వాళ్ళు ఇండివిజువల్గా మీటింగ్స్ పెట్టుకొని కృపాలక్ష్మిని అక్కడి నుంచి వైసీపీ ఇన్ఛార్జిగా తొలగించకపోతే మేము పార్టీ మీద పార్టీ నుంచి ఆమెను బహిష్కరించే ప్రయత్నం కూడా చేపిస్తామనే విధంగా అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అది చిలికి చిలికి గాలివానగా మారుతోంది. అసలు కృపాలక్ష్మి అక్కడ అసలు ఎంతవరకు కూడా ఇట్లాంటి ప్రతికూల పరిస్థితుల్లో కంటిన్యూ అవుతుందని కూడా ఒక ప్రధాన చర్చ. అయితే అక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే లోకల్గా మనం చూసినట్లయితే లతా బాలాజీ కానీ శ్యామలా శివప్రసాద్ లాంటి వాళ్ళు కానీ లోకల్గా వాళ్ళు కొంత పోస్టులు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని పదవుల్లో ఉన్నారు, కీలక పదవుల్లో. అలాంటి సీనియర్ లీడర్ కూడా ఈ రోజున కృపాలక్ష్మిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరి వెనక ఉండి ఈ తతంగం మొత్తాన్ని నడిపిస్తోంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే చర్చ కూడా ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకిష్టం లేని చోట ఇలానే ఆయన తన అనుచరులను పెట్టో లేకపోతే తన మనుషులను పెట్టో చాలాసార్లు ఇలా చేయించిన సందర్భాలు ఉన్నాయి గతంలో నగర్లో రోజా విషయంలో కూడా. ఎందుకంటే ఆయనకు పార్టీ దగ్గర అంత పట్టుంది కాబట్టి ఏదైనా చేయించగలరు. సో అలా పెద్దిరెడ్డి వైపే అన్ని వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి ఈ రోజున. కృపాలక్ష్మిని ఎలాగైనా అక్కడి నుంచి తొలగించి హరికృష్ణను తీసుకొచ్చి అక్కడ ప్లాంట్ చేయాలని, ఎందుకంటే కుతూహలంతోని వాళ్ళ ఫ్యామిలీతోని అదేవిధంగా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి మంచి సానుకూల సంబంధాలు ఉన్నాయి, అంతే హరికృష్ణతో కూడా ఉన్నాయి. అందుకే పెద్దిరెడ్డి ఎలాగూ నారాయణ స్వామి కానీ ఆయన కూతురు తన మాట వినలేదు కాబట్టి ఆయనే ఆమెకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు అన్న చర్చ కూడా ఉంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు పెద్దిరెడ్డిని ధిక్కరించారు ఆయన. పెద్దిరెడ్డినే కాదు, రెడ్డి సామాజిక వర్గ నేతలందరినీ కూడా ధిక్కరించారు నారాయణ స్వామి జిల్లాలో. ఏకంగా చాలాసార్లు మొన్న ఏదైతే ఆయన మీద ఎంక్వైరీకి వెళ్తే, సిట్ అధికారులు ఆయన ఎంక్వైరీకి పిలిస్తే ఆయన ఇంట్లో సోదాలకు వెళ్తే ఎక్సైజ్ మినిస్టర్గా చేస్తున్నారు కాబట్టి మొత్తం అంతా కూడా పెద్దిరెడ్డే చేశాడని చెప్పి పెద్దిరెడ్డి పేరు బయటపెట్టింది కూడా ఆయనే. ఆయన ఇచ్చిన సమాచారంతోనే మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు తర్వాత రోజుల్లో. సో ఈ గ్లడ్జ్ కానీ ఈ ఈగోస్ కానీ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి ఆ కాన్స్టిట్యున్సీలో. అందుకే పెద్దిరెడ్డి ఈరోజు పగబట్టిన విధంగా కృపాలక్ష్మి విషయంలో వ్యవహరిస్తూ ఉన్నారు. మరి అల్టిమేట్గా ఆమెను అక్కడి నుంచి తప్పించకపోతే అక్కడ మేము ఆమెకు సహకరించమని స్థానిక నేతలంతా అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా జీడీ నెల్లూరు విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక ఫర్మ్గా నిర్ణయం తీసుకుంటారా లేదా ఇలాగే ఆ నేతలందరినీ గాలికి వదిలేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.